హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఏంటా ఈరోజు వీడియో అనుకుంటున్నారా? హెయిర్ డై గురించి మరొక్కసారి మీకు చెప్పాలి అనుకుంటున్నానండి. చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. ఈ హెయిర్ డై అనేది బ్లాక్ డై పౌడర్ అండి. ఈ పౌడర్ అనేది కొన్ని ఆర్గానిక్ ఐటమ్స్ తోటి దినుసుల్ని బాగా రోస్ట్ చేసి బ్లాక్ పౌడర్ చేసి కేరళ వాళ్ళ మూలికలు కొన్ని వేసి తయారు చేయబడిందండి. ఇందులో ఏ రకమైన కెమికల్ లేదు. డై పౌడర్స్ పడని వాళ్ళు, చిన్న వయసులోనే పిల్లలకి వైట్ హెయిర్ వస్తుంది అని అనుకునే సూచనలు ఉన్నవాళ్ళు, 1-2 వైట్ హెయిర్ కనిపించగానే ఈ హెయిర్ డై పౌడర్ని కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే ఇక వైట్ హెయిర్ అనేది రాకుండా ఆపేస్తుందండి. వచ్చిన వైట్ హెయిర్ కూడా మీకు స్లోగా గ్రే కిందకు మారి బ్లాక్ అవుతుందండి. ఇది చాలా మంచిది మీ హెయిర్కి. ఇది అప్లై చేసుకున్నందువల్ల మీకు హెయిర్ బ్లాక్గా రావటమే కాకుండా వైట్ హెయిర్ని రానివ్వకుండా చేస్తుంది. మీకు జుట్టు ఒత్తుగా వచ్చేలా చేస్తుంది. మీ స్కాల్ప్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మీకు హెయిర్ కుదుళ్ళు కూడా దట్టంగా ఉంటాయండి. ఇది స్వచ్ఛమైన హెయిర్ డై పౌడర్ అండి. ఏ రకమైన కెమికల్స్ లేవు. ఇది జెంట్స్ అయితే గడ్డాలు మీసాలు కూడా అప్లై చేసుకోవచ్చండి. అంత మేలు చేసే ఈ హెయిర్ డై పౌడర్ని తీసుకొని త్వరగా మీకు వైట్ హెయిర్ వచ్చే సూచనలు ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అలాగే వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు కూడా ఒక గంట సేపు ఈ హెయిర్ డై పౌడర్ని మీరు అప్లై చేసుకొని వాష్ చేసేసి నెక్స్ట్ డే మీరు షాంపూ పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నా కూడా మీరు పెట్టుకోగా పెట్టుకోగా మీ హెయిర్ అనేది బ్లాక్గా తయారైపోతుంది. పోతే ఈ హెయిర్ డై పౌడర్ని ఎలా పెట్టుకోవాలి అని అనుకుంటున్నారా? మీరు అలోవెరా జెల్ కనుక ఉంటే, మీ ఇంట్లో అలోవెరా మొక్క కనుక ఉంటే ఆ అలోవెరాని మిక్సీ వేసుకొని ఆ అలోవెరా వాటర్ తోటైనా కలుపుకొని పెట్టుకోవచ్చండి. లేదంటే మీరు టీ డికాషన్ చల్లారిన తర్వాత ఆ డికాషన్ కలుపుకొని అయినా పెట్టుకోవచ్చు. లేదా బియ్యం కడుగుతారు కదా రైస్ చేసుకోవటానికి, ఆ బియ్యం కడిగిన నీళ్లు కొద్దిగా వాటర్ పోసి ఆ బియ్యంలో ఆ వాటర్ని చిక్కగా ఉంచుకున్న తర్వాత ఆ వాటర్ తోటైనా మీరు కలుపుకోవచ్చండి. లేదు అంటే మీరు మామూలు నార్మల్ వాటర్ తోటి కూడా ఈ హెయిర్ డైని కలుపుకొని చక్కగా మీ హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే ఒక 1 అవర్ ఆయిల్ పెట్టకుండా ఉన్న తలకి పెట్టుకొని ఒక 1 అవర్ ఉంచేసుకొని మీరు ఉత్త వాటర్ తోటి వాష్ చేసుకొని నెక్స్ట్ డే షాంపూ పెట్టుకోవాలండి. అలా ఒక 3 మంత్స్ అలా పెట్టుకోగానే మీకు వైట్ హెయిర్ అనేది రాకుండా కుదుళ్ళ నుంచే ఆపేస్తుందండి. ఈ హెయిర్ డై పౌడర్ అనేది చాలా మంచిదండి మీకు. ఎందుకంటే కెమికల్స్ కలిపినవి ఇప్పుడు పెట్టుకున్నందువల్ల మీకు మంగు రావటము, స్కిన్ ఎలర్జీలు రావటము, జుట్టు ఊడిపోవటం అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కాబట్టి ఈ హెయిర్ డై పౌడర్ అనేది పెద్దవాళ్ళు, పిల్లలు, జెంట్స్ అందరూ వాడుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే ఈ హెయిర్ డై పౌడరు మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్టు ఫార్వర్డ్ అవ్వటం జరుగుతుంది. మీకు కావలసిన ప్రోడక్ట్స్ అన్నీ అందులో ఉంటాయి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చండి. అదొకటి. ఎన్ని రోజులకి బ్లాక్ వచ్చింది మేడం, వేసుకోగానే బ్లాక్ వచ్చిద్దా అని కూడా అడుగుతున్నారండి. వేసుకోగానే ఒక 10% మాత్రమే వస్తుందండి. వేసుకోగా వేసుకోగా మీకు ఒక 3 మంత్స్ కలా బ్లాక్ అనేది రావటం జరుగుతుంది. ఆరోగ్యమైన జుట్టు కావాలన్నా, మీకు తెల్ల జుట్టు ఇక శాశ్వతంగా దూరం అవ్వాలన్నా, రాకుండా ఉండాలన్నా ఈ హెయిర్ డై పౌడర్ని మాత్రం మీరు ముందు నుంచే జాగ్రత్త పడి వాడుకున్నారు అంటే మీకు ఇక తెల్ల జుట్టు అనేది రాదండి. మీకు తెలిసిపోతుంది. హెయిర్ ఎక్కడన్నా ఒక్క తెల్ల వెంట్రుక కనిపించింది అనగానే మీరు ఈ హెయిర్ డై పౌడర్ వాడుకున్నారంటే మీ జుట్టుని మీరు తెల్ల జుట్టు రాకుండా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. త్వరపడండి. ఈ హెయిర్ డై పౌడర్ వేసుకున్న తర్వాత 1 అవర్ ఉంచుకొని వాష్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ డే షాంపూ పెట్టుకోవాలి. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆర్డర్ చేసుకోండి.